నమస్కారం, వేదముద్ర న్యూమరాలజీకి స్వాగతం. పాజిటివ్ ఎప్పుడు మాట్లాడినా పాజిటివ్గా ఉండండి, పాజిటివ్గా మాట్లాడండి, నెగిటివ్ ఆలోచనలు అస్సలు దగ్గరికి రానియకండి అని చెప్పే నేను ఫస్ట్ టైం నెగిటివ్గా మాట్లాడండి అని చెప్తున్నా. ఓకే, ఎందుకు చెప్తున్నాను అయితే తప్పకుండా లా ఆఫ్ అజంప్షన్ గురించి తప్పకుండా మీ అందరికీ కూడా చెప్పాలి. ఊహించుకో, ఆ ఊహ నిజమయ్యేటట్టుగా శ్రమించు. కలాం గారు చెప్తారు కదా, కలల్ని కనండి, అవి నిజం చేసుకోవడానికి శ్రమించండి. లా ఆఫ్ అజంప్షన్ అంటే అదే. చాలా నాకు కలాం గారి జీవితం చూస్తే బా ఇలా కదా బ్రతకాలి అని అనిపిస్తుంది అనమాట. అయితే ఎప్పుడు పాజిటివ్గా మాట్లాడమనే నేను నెగటివ్గా మాట్లాడండి అని ఎందుకు చెప్తున్నాను అనేది తెలుసుకుందాం. ఇప్పుడు చూడండి, ఒక 10 మంది కూర్చొని మాట్లాడుకుంటున్నాం అనుకోండి, అప్పుడు ఈ పని ఇలా అవుతుంది, ఈ పని ఇలా అవుతుంది అని ఒకళ్ళు చక్కగా చెప్తున్నారు. మధ్యలో ఎవరైనా ఎలా అవుతుంది ఈ పని, నీకేమైనా అర్థమవుతుందా అని అన్నప్పుడు ఈ మిగతా వాళ్ళందరూ కూడా నా క్వశ్చన్ కూడా అదే, ఎలా అవుతుంది చెప్పు అని చెప్పి మాట్లాడతాం. అంటే ఎవరైనా నెగటివ్గా మాట్లాడితే దాన్ని వెంటనే మనం సపోర్ట్ చేసేస్తాం. అదే పాజిటివ్గా మాట్లాడినప్పుడు మాత్రం కామ్గా వింటాము, మహా అయితే చేసి చూద్దాము తప్పేముంది అని అనుకుంటాము. చేసిన తర్వాత రిజల్ట్ వస్తే రిజల్ట్ వచ్చింది, మాకు చాలా సంతోషంగా ఉంది అని చెప్తాం. అయితే మరి ఇప్పుడు నెగటివ్గా మాట్లాడి ఆ నెగటివ్ మాటలతోనే మనం పాజిటివ్గా రిజల్ట్ ఎలా తెచ్చుకోవాలి అనే దాని మీద దృష్టి పెడదాం. మానవాళి చక్కగా బ్రతకాలి, సుఖ సంతోషాలతో వర్ధిల్లాలి అని చెప్పి ఎంతో మంది పెద్దవాళ్ళు రకరకాల మేనిఫెస్టేషన్ మెథడ్స్ ని చెప్పి ఉన్నారనమాట. అందులో ఈ లా ఆఫ్ అజంప్షన్ కి సంబంధించిన మేనిఫెస్టేషన్ మెథడ్ లాడర్ టెక్నిక్. ఇది మనకి neville goddard అని ఆయన ఇచ్చారనమాట. neville goddard అనే ఆయన మెటాఫిజిక్స్ లెక్చరర్. అంటే ఫిజిక్స్ అంటే ఆధ్యాత్మికతకి ఫిజిక్స్ కి ఏమాత్రం భేదం లేదు అనేది నా నమ్మకం. అంటే భగవంతుడిని సశరీరంగా చూపించగలిగేది ఫిజిక్స్ మాత్రమే. మీరు చూస్తే గనక ఫిజిక్స్ లో మీరు చూడండి, ఛాయా సోమేశ్వరాలయం అని చెప్పి ఉందన్నమాట. వెనకాల ఛాయ పడుతూ ఉంటుంది, అది ఎదురుగుండా స్తంభం అది ఏమి ఉండదు, కానీ ఆ ఛాయ పడుతూ ఉంటుంది అనమాట. అంటే ఛాయ అంటే నీడ, ఆ నీడ ఎక్కడి నుంచి పడుతుంది అని చెప్పి ఫిజిక్స్ లెక్చరరే దాన్ని ఛేదించారు. చక్కగా మనకి అర్థమయ్యేటట్టుగా కూడా ఆయన చెప్పారనమాట. కాబట్టి ఫిజిక్స్ కి భగవంతుడికి ఏమాత్రం తేడా లేదు అనేది నా విశ్వాసం. అయితే ఇక్కడ మెటాఫిజిక్స్ లెక్చరర్ ఆయన ఈ లాడర్ టెక్నిక్ ని ఏం చేయమన్నారు, అసలు నెగటివ్ గా ఏం మాట్లాడమన్నారు, అది పాజిటివ్ గా ఎట్లా కన్వర్ట్ చేసుకోమన్నారు అనేది నేను చెప్తాను ఇప్పుడు. ఓకే, neville goddard అని ఆయన ఏం చెప్పారు అని అంటే, పొద్దస్తమానం మీకెక్కడ ఎప్పుడు గుర్తుకొస్తే I will not climb the ladder, I will not climb the ladder, I will not climb the ladder అని అనుకోమన్నారనమాట. గుర్తొచ్చినప్పుడల్లా పాజిటివ్గా మాట్లాడమంటే కష్టంగా, కానీ నెగటివ్గా మాట్లాడమనంటే మన కాన్షియస్ మైండ్ ముందు ఉంటుంది అనమాట. ఎందుకు అనంటే ఏది జరిగినా ఎలా జరిగింది అనేది క్వశ్చన్ మార్క్ మనకి. వాళ్ళకి జరిగింది కాబట్టి మనం కూడా చేద్దాము అని అప్పుడు ముందుకెళ్తాం. మొదటి అడుగు మనదే ఎందుకు పడకూడదు అని చాలా తక్కువ మందే ఆలోచిస్తారు. అలా మొదటి అడుగు వేసిన మెటాఫిజిక్స్ లెక్చరర్ గారికి మనస్ఫూర్తిగా సార్ చాలా సంతోషం మీరు మాకు ఈ టెక్నిక్ ఇచ్చినందుకు, ఎందుకంటే నేను ఈ టెక్నిక్ ఫాలో అయ్యాను, ఫాలో అయిన తర్వాత నేను పాజిటివ్ రిజల్ట్స్ని చూశాను. I'm very grateful and thankful to you sir, thank you universe. అయితే ఇప్పుడు మనం చేయాల్సింది ఏంటి అని అంటే, I will not climb the ladder, I will not climb the ladder, I will not climb the ladder అని అనుకుంటూ ఉండాలి అంతే. పొద్దస్తమానం గుర్తున్నప్పుడల్లా. ఓకేనా? నైట్ పడుకుంటాం. ఇంకా నైట్ పడుకునేటప్పుడు ఏమన్నా వేసుకునే టాబ్లెట్లు ఉంటే వేసేసుకోవాలి. ఎవరికన్నా మంచినీళ్ళు కావాలి చిన్నపిల్లలకి, అయ్యో పెట్టానో లేదో మంచినీళ్ళు పెట్టేసేయండి. తలుపు గుండం పెట్టానా ఇంకోసారి వెళ్ళి చూసేసి రండి. దోశ పిండి, ఇడ్లీ పిండి ఫ్రిడ్జ్ లో పెట్టామా, పాలు ఫ్రిడ్జ్ లో పెట్టామా, తోడేసిన పెరుగు ఫ్రిడ్జ్ లో పెట్టామా, అన్నీ పెట్టేసేయండి. ఇవన్నీ నాకు ఆలోచనలు వస్తూ ఉంటాయి అన్నమాట. నిద్రకు ఉపక్రమించినప్పుడు మనకు అన్ని గుర్తుకొస్తూ ఉంటాయి. అవన్నీ కూడా చక్కగా చేసేసుకున్న తర్వాత ఇంకా చక్కగా పడుకుంటున్నాము అనుకున్నప్పుడు కళ్ళు మూసుకొని నెమ్మదిగా లాడర్ ఎక్కుతున్నట్టుగా ఊహించుకుంటూ ఉండండి. నిద్రపోయేదాకా లాడర్ ఎక్కుతున్నట్టుగా అంటే నిచ్చెన ఎక్కుతున్నట్టుగా ఊహించుకోండి. అలా కష్టంగా ఉంటుంది కదా మనకి, నిచ్చెనలు మనం ఎక్కువ వాడం కాబట్టి మెట్లు ఎక్కుతున్నట్టుగా. చాలా మంది అపార్ట్మెంట్స్ లో ఉంటారు, లేకపోతే సెకండ్ ఫ్లోర్ లో ఉంటారు, అపార్ట్మెంట్స్ ఎదురుగుండా ఉన్న వాళ్ళు ఉంటారు. మనం ఇండిపెండెంట్ అవ్వచ్చు, కానీ వాళ్ళ అపార్ట్మెంట్ అయితే మనకు కనిపిస్తుంది కదా. అలా మీకు తెలిసిన 5 అంతస్తుల భవనం ఏదైనా సరే గుర్తుపెట్టుకుని నెమ్మదిగా ఎక్కుతున్నట్టుగా మీరు ఊహించుకోండి. అదే మీకు మీ సక్సెస్ కి కారణం. ఎస్, ఎవరైనా సరే మనీకి సంబంధించింది కానీ, జాబ్కి సంబంధించింది కానీ, లేదు అంటే గనక ప్రమోషన్కి సంబంధించింది కానీ, ట్రాన్స్ఫర్కి సంబంధించింది కానీ ఏదైనా ఆగిపోయింది అని అంటే ఈ లాడర్ టెక్నిక్ చాలా బాగా పనిచేస్తుంది. మీకు కొత్త కొత్త అవకాశాలు రావడానికి ఈ లాడర్ టెక్నిక్ చాలా బాగా ఉపయోగపడుతుంది. అయితే మరి మార్నింగ్ నెగిటివ్ మాట్లాడుకుంటున్నాం, నైట్ మాత్రం పాజిటివ్ గా మాట్లాడుకుంటున్నాము అని అనుకుంటే గనక morning I will not climb the ladder అని అనుకోవాలి. రాత్రి పడుకున్నప్పుడు ఏం చేయొద్దు, పనంతా చేసేసుకొని ఇంకా పడుకుంటున్నాము, పడుకోవడానికి ఉపకరించాం, ఇంకా నిద్రనే పడుతుంది మనకి అనుకున్నప్పుడు నిచ్చెన మెట్లు ఎక్కుతున్నట్టుగా ఊహించుకోవాలి. అది 5 అంతస్తుల భవనం కావచ్చు, 10 అంతస్తుల భవనం కావచ్చు, దిగడం ఊహించుకోకండి, ఓన్లీ ఎక్కడం మాత్రమే ఊహించుకుంటూ ఉండండి. మళ్ళీ మీరు 5 అంతస్తులు ఎక్కేశారు కదా, 5 అంతస్తులు ఎక్కేస్తారు ఊహించుకుంటారు కదా, మళ్ళీ 5 అంతస్తులు ఎక్కుతున్నట్టుగా మళ్ళీ కింద నుంచి ఎక్కుతున్నట్టుగానే ఊహించుకోండి, దిగడం అనేది ఊహించుకోకండి ఇంకా. ఓకేనా? అలా ఊహించుకుంటూ పడుకోండి. తప్పకుండా మీకు కొత్త కొత్త అవకాశాలు, కొత్త ఆపర్చునిటీస్ రావడం అనేది వస్తుందన్నమాట. అదేంటి నెగటివ్ గా పొద్దున ఆలోచించుకొని రాత్రి పడుకునేటప్పుడు పాజిటివ్ గా ఎందుకు అంటే అదే అజంప్షన్, లా ఆఫ్ అజంప్షన్ అంటే ఏంటంటే మన కాన్షియస్ మైండ్, ఇందాక చెప్పాను కదా ఎవరైనా నెగటివ్ గా మాట్లాడితే వాళ్ళని వెంటనే సపోర్ట్ చేస్తాం మనము అని చెప్పి, మీరే కాదు నేను కూడా చేసేదాన్ని అట్లానే. ఓకే, ఇప్పుడు అంటారు ఎందుకు ఫస్ట్ నెగటివ్ మాట్లాడతారు అలా అనకండి అని ఇప్పుడు మాట్లాడతాను, కానీ ఫస్ట్ లో మాత్రం నాకు కూడా డౌట్స్ వచ్చేవన్నమాట. నేను కూడా ఫస్ట్ నెగటివ్ గా మాట్లాడుతుండేదాన్ని. అయితే ఫస్ట్ నెగటివ్ గా మాట్లాడుతున్నాం కదా, I will not climb the ladder, I will not climb the ladder అని అంటున్నాం కదా. గుర్తొచ్చినప్పుడల్లా వంటింట్లో వంట చేస్తున్నారు, I will not climb the ladder, నేను నిచ్చెన ఎక్కను, నేను నిచ్చెన ఎక్కను, నేను ఎక్కట్లేదు నిచ్చెన, నేను నిచ్చెన ఎక్కను అని అనుకుంటూ ఉంటాం కదా. అలా అనుకున్నప్పుడు మన కాన్షియస్ మైండ్ ఏదైతే చక్కగా మనం ఈ పనులన్నీ చేస్తూ ఉంటాం కదా, కాన్షియస్ మైండ్ అంటే మనకు తెలుసు, స్పృహ ఉంది కదా మనకి. ఆ స్పృహ లో ఉన్నప్పుడు మన మనసు అమ్మయ్య ఇది నెగటివ్ మాట్లాడేస్తోంది అని కంటెంట్ హ్యాపీ ఫీల్ అవుతుంది అనమాట. ఓకే, అలాగే నైట్ పడుకున్నప్పుడు మాత్రం సబ్ కాన్షియస్ మైండ్కి మీరు ఏం చెప్తున్నారు, మీ ఉపచేతన మనస్సుకి మీరు ఏం చెప్తున్నారు, అది అలానే అంటుంది, కామ్గా మెట్లెక్కేసే అని అంటున్నారు. ఓకేనా? అవునా కాదా? చిన్నప్పుడు తల్లి తండ్రి దగ్గర ఏదైనా పిల్లలు తప్పు చేస్తే వాళ్ళకి నాన్నగారు లోపలికి వెళ్ళారు, మీరు కామ్గా చెప్పులు విప్పేసి కాళ్ళు కడిగేసుకొని లోపలికి వెళ్ళిపోండి, నాన్నగారికి కోపం తగ్గిన తర్వాత నేను పిలుస్తాను మిమ్మల్ని అని చాలా మంది తల్లులు చెప్పేవారు అనమాట. ఇప్పుడు నాన్నకెందుకమ్మా కోపము, మేమేం తప్పు చేసా అని అడుగుతున్నారు పిల్లలు. లాస్ట్ మన జనరేషన్ని ఊహించుకోండి. అంటే ఏంటి అని అంటే మన తండ్రికి మాత్రం నేను తిట్టాను పిల్లల్ని, మీరు ఏం అనకండి, నేను 4 మాటలు అనేసాను, అనవసరంగా మీరు తిట్టి చెడ్డవాళ్ళు అవ్వకండి అని చెప్పి చెప్పేవాళ్ళు అనమాట తల్లులు. అంటే ఏంటి అని అంటే తిట్టాను అని చెప్పి ఈయనని కన్విన్స్ చేసుకునేవాళ్ళు, సంతోష పెట్టేవాళ్ళు. పిల్లలకి నాన్న చాలా కోపంగా ఉన్నారు, జాగ్రత్త, నా వల్లే మీరు కాపాడబడ్డారు అని చెప్పి వాళ్ళ మనసులో కూడా ముద్ర వేసేవారు అనమాట. సేమ్ మనం కూడా అదే పని చేస్తున్నాం. లా ఆఫ్ అజంప్షన్ అంటే మార్నింగ్ అంతా I will not climb the ladder, నేను నిచ్చెన ఎక్కను అని చెప్పి నెగటివ్ గా మాట్లాడిన తర్వాత నిచ్చెన ఎక్కుతున్నట్టుగా పాజిటివ్ గా ఆలోచించి సబ్ కాన్షియస్ మైండ్ ని మనం చక్కగా కన్విన్స్ చేయగలుగుతున్నాం, ఇటు కాన్షియస్ మైండ్ ని కన్విన్స్ చేయగలుగుతున్నాం మార్నింగ్. అయితే ఇది ఎన్ని రోజులు చేయాలి? మీకు చాలా బ్లాకేజెస్ ఉన్నాయి, మనీ విషయంలో మాకు ఎటువంటి ఆపర్చునిటీ రావట్లేదు, మేము కష్టపడాలనుకుంటున్నా కూడా మాకు ఆపర్చునిటీ దొరకట్లేదు అని కనుక మీరు బాధపడుతూ ఉంటే కనుక ఇది ఇప్పుడు చేయాల్సిన టైము. 3 days చేయండి కంటిన్యూగా. 3 days చేసిన తర్వాత మీకు ఒక 1 వీక్ లోపల తప్పకుండా ఏదో ఒక ఆపర్చునిటీ వస్తుంది, మంచి పాజిటివ్ అనేది జరుగుతుంది. ఒకవేళ 3 days చేసిన తర్వాత 1 వీక్ లోపల మీకు గనక అలా ఏమీ ఆపర్చునిటీ రాకపోతే మళ్ళీ 7 days చేయండి, తప్పకుండా బ్లాకేజెస్ రిమూవ్ అవుతాయి. లా ఆఫ్ అజంప్షన్తో, లాడర్ టెక్నిక్తో మన పనులు ఖచ్చితంగా అవుతాయి. మెటాఫిజిక్స్ లెక్చరర్ చేసింది అని చెప్పాను కదా, మీరు లాడర్ వెయ్యాలి అని అంటే ఏం చేయాలో తెలుసా? ఒక 20 ఫీట్ ఎక్కడానికి నిచ్చెన వేయాలనుకున్నాం అనుకో, కరెక్ట్గా 5 అడుగుల వెనక్కి వెయ్యాలి, అవునా కదా? అంటే ఇది గోడ అనుకుందాం, ఇది లాడర్ అన్నమాట, అవునా? అంటే 20 అడుగుల గోడ ఎక్కడానికి 5 అడుగులు వెనక్కి లాడర్ వేయాలి. అంటే ముందు వెనకాలకి వెళ్ళిన తర్వాతనే పైకి ఎక్కుతాం అన్నమాట. అలాగే మీరు టైగర్ని చూసారా? ముందు వెనకకి 2 అడుగులు వేసి తర్వాత దూకుతుంది అనమాట. అది ఇదే లా ఆఫ్ అజంప్షన్ అంటే. అక్కడ ఎలా ఉంది ఏంటి అన్ని ఊహించుకొని ఎక్కుతుంది. అలాగే ఇక్కడ మనం లాడర్ వేసినప్పుడు మనం పడకుండా సమాంతరంగా ఉందనుకోండి, సేమ్గా ఉందనుకోండి, మనం పడిపోతాం కదా. అలా కాకుండా ఎంత వెనక్కి రావాలో అంత వెనక్కి వచ్చి మనం జాగ్రత్తగా ఎక్కుతాం అనమాట. మెట్లు కూడా అంతే. అందుకే మార్నింగ్ ఏమో I will not climb the ladder అని అనమన్నాను. పొద్దున మాత్రం మెట్లు ఎక్కుతున్నట్టుగా ఊహించుకోమన్నాను. మెట్లు కూడా అంతే కదా, వెనక్కి వచ్చిన తర్వాత ముందుకెళ్తాం కదా మెట్లు కూడా, అదనమాట. సో ఈ లాడర్ టెక్నిక్ తప్పకుండా 3 days చేయండి. మీరు ఆపర్చునిటీస్ మీ తలుపు తట్టడానికి భగవంతుడు తప్పకుండా హెల్ప్ చేస్తాడు అని నేను నమ్ముతున్నాను. మీ అందరికీ, నాకు కూడా భగవంతుడు యూనివర్స్ హెల్ప్ చేయాలి అని చెప్పి కోరుకుంటున్నాను. మీ అందరు కనుక ఇది బాగా వర్కౌట్ అవుతే కనుక మీకు ఏమనిపించింది, ఇది చేసిన తర్వాత మీకు ఆపర్చునిటీ వచ్చిందా అనేది కమెంట్ సెక్షన్లో తప్పకుండా చెప్పండి. ఉంటాను, మీ sravanthi.